హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా పాప వీడియోస్ అయితే మీకు నచ్చుతున్నాయని చెప్పి మేమైతే అనుకుంటున్నాను అనమాట. మంచి మంచి వంటలు అయితే మీకైతే చేసి చూపిస్తుంది. కొంతమంది అయితే చెడుగా అయితే కామెంట్స్ పెడుతున్నారు ఫ్రెండ్స్. మీ అమ్మ లేదా ఇంట్లో, నువ్వు వంటలు చేస్తున్నావు, మీ ఇంట్లో ఎవరు లేరా అని చెప్పి చెడుగా అయితే కామెంట్స్ పెడుతున్నారు. అందరూ ఉంటారు ఫ్రెండ్స్, ఎవరు లేకుంటే అయితే చిన్న పిల్లలు అయితే ఎవరు ఇంట్లో ఉండరు కదా. కాకపోతే ఏంటంటే ఆమెకు వంటలు చేసే ఇంట్రెస్ట్ అనమాట. ఆ వంటలు ఏంటంటే నేను వీడియోస్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. కొంతమందికి డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి పాటలు ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే మా పాపకు వంటలు చేసే ఇంట్రెస్ట్. ఆ వంటలు చేసే ఇంట్రెస్ట్ కాకపోతే నేనేం చేస్తున్నానంటే వీడియో తీసి అప్లోడ్ చేపిస్తున్నాను అనమాట. అందులో తప్పే ఉంది ఫ్రెండ్స్. ఏ పిల్లలకి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ ఖచ్చితంగా అయితే మనమైతే పేరెంట్స్ అయితే ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయాలి. వెనక్కి లాగుతా కొద్దిగా వెనక్కే పోతారనమాట. ముందుకు తీసుకురావాలంటే ఖచ్చితంగా అయితే మనం సపోర్ట్ చేస్తేనే ముందుకు వస్తారు కదా. అందుకోసమే నేనైతే అన్ని వాటికి మా పాప ఏది చేస్తానంటే నేనైతే దాన్ని ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా అయితే మీ పిల్లలు కూడా ఏది చేస్తానంటే దానికైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు మనం తీరిస్తే కనుక వాళ్ళు ముందుకు మంచిగా వెళ్తారని అయితే నేనైతే ఎప్పుడు కోరుకుంటాను అనమాట. మా పిల్లలు ఏది చేస్తానంటే కూడా దానికైతే ఖచ్చితంగా అయితే నేను సపోర్ట్ చేస్తాను. అందుకోసమే ఈ వంటలు చేస్తానని చెప్పింది కాబట్టి నేను సపోర్ట్ చేస్తున్నాను అనమాట. నేను ఖచ్చితంగా నేను చేస్తాను, కొన్ని ఆమె చేస్తుంది కాబట్టి ఇంట్రెస్ట్గా చేస్తుంది కాబట్టి నేను వీడియోస్ తీస్తాను అనమాట. ఏదో ఎవరు లేరని చెప్పి అయితే వంటలు అయితే మాకైతే చేసి పెట్టలే ఫ్రెండ్స్. తప్పుగా అయితే కామెంట్ అయితే పెట్టకండి. మీరందరూ కొంతమంది మీరందరూ అంటే కొంతమంది తప్పుగా కామెంట్ పెడుతున్నారు కాబట్టి నేనైతే బ్లాక్ చేస్తాను అనమాట కామెంట్ బాక్స్ని. ఎవరైతే తప్పుగా అంతే అనుకోకండి ఫ్రెండ్స్. ఆమెకు టాలెంట్ ఉంది కాబట్టి ఆ టాలెంట్ అయితే నేనైతే పిల్లలు తల్లిదండ్రుల మీద ఆధారపడి పిల్లలు అయితే చాలామంది ఉంటారు. ఆ పిల్లలు ఏంటంటే మా పాపను చూసి అయితే ఇంకొంతమంది పిల్లలు నేర్చుకుంటారు, అరే వంటలు మేము కూడా చేయాలని చెప్పి నేర్చుకుంటారు. కాబట్టి నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే, కొత్తగా ఎవరి ఛానల్ చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వస్తాము, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈరోజైతే నేనైతే పాలక్ పరోటా అయితే చేశాను ఈవినింగ్ డిన్నర్లోకి అయితే. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు కాబట్టి డిన్నర్లోకి అయితే నేను చేశాను అనమాట, ఓకేనా. ఎవరు కూడా కొత్తగా ఛానల్ చూస్తే అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. గంట సింబల్ కూడా క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఒక ఆమె కామెంట్ పెట్టింది. ఎలా పెట్టిందంటే, నువ్వు స్కూల్కి వెళ్తావు కదా, మీ హోంవర్క్ ఇవ్వరా అని చెప్పి, ఎప్పుడు వీడియోస్ చేస్తామని చెప్పి కామెంట్ పెట్టింది ఫ్రెండ్స్. అసలుకి ఆమెకు పిల్లలు ఉంటే అలా అయితే కామెంట్ పెట్టదని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే హోంవర్క్ ఉంటుంది ఫ్రెండ్స్, హోంవర్క్ లేకుంటే అయితే పిల్లలకైతే ఏం ఉండదు కదా. హోంవర్క్ కంప్లీట్ చేసుకొని వీడియోస్ చేస్తారనమాట. ఎవరు కూడా తప్పుగా అనుకోకండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయటం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా.